అందరికీ నమస్కారం. నా పేరు సుంకరిశ్రీనివాస్. ఇస్తారు సమ్ అష్యూర్డ్కి ఎయిటీ పర్సెంట్. ఇది జీవన్ ఉమాంగ్ పాలసీ. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు. ఎవరికైనా సరే పెన్షన్ సౌకర్యంగా ఉంటుంది. జనరల్గా మనం ఉదాహరణకు చెల్లింపు అయినట్టయితే యాభై సంవత్సరాల వరకు ముగిసేసరికి పాలసీదారుకి ముప్పై సంవత్సరాల వయసు తీసుకున్నప్పుడు ఇరవై సంవత్సరాల ప్రీమియం చెల్లింపు కాలంలో పాలసీ ప్రారంభమైన వయసు ముప్పై సంవత్సరాలు అయితే యాభై సంవత్సరం నుంచి యాభై సంవత్సరం నుంచి మనం వంద సంవత్సరాలు వచ్చిందాక బీమా మొత్తము ప్లస్ ఫైనలైజేషన్ బోనస్ ప్లస్ డిఫర్సినేషన్ బోనస్గా మనం వాళ్ళకు చెల్లించడం జరుగుతుంది. ఎనిమిది బీమా మొత్తంలో ఎయిట్ పర్సెంట్ ప్రతి సంవత్సరం మనీ బ్యాక్ చెల్లించడానికి వంద తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు చెల్లించడం జరుగుతుంది. వంద సంవత్సరం పూర్తయిన తర్వాత వాళ్ళకు వచ్చే యొక్క బెనిఫిట్ కూడా మినిమం ఉదాహరణకు చెప్పినట్టయితే ఐదు లక్షల పాలసీ పదిహేను సంవత్సరాల ప్రీమియం కనుక తీసుకున్నట్టయితే ఇరవై ఐదు వేల నూట డెబ్బై రెండు రూపాయలు కనుక కంటిన్యూషన్గా ఉంటుంది. ప్రీమియం మనము పదిహేను ఇరవై సంవత్సరాల వరకు వచ్చినట్టయితే పదిహేను వేల నూట యాభై మూడు రూపాయలు. ఇరవై సంవత్సరాల టర్మ్ కాలం తీసుకున్నట్టయితే పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయలు మూడు లక్షల పాలసీకి. ఇదే పన్నెండు వేల లక్షల యాభై వేలు తీసుకున్నట్టయితే లక్ష పదహారు సంవత్సరం నుంచి లక్ష రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు. ఇరవై సంవత్సరాల వరకు అరవై తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది రూపాయలు. ఎయిట్ పర్సెంట్ గ్యారంటీ వచ్చేవి బోనస్లు ఇవి. ఇరవై సంవత్సరాల కాలం పరిధి వారికి యాభై వేల నూట ఏడు వందల నలభై మూడు రూపాయలు. ముప్పై సంవత్సరాలు పూర్తిగా అయిన నలభై వేల నూట డెబ్బై మూడు రూపాయలుగా ఈ విధంగా వాళ్ళకి ఎయిట్ పర్సెంట్ గ్యారెంటీతో వృద్ధులకి పెన్షన్ రూపంగా మనం ఎయిట్ పర్సెంట్ గ్యారెంటీతో వంద సంవత్సరాలు వచ్చిందాక రిస్క్తో పాటుగా సమస్యలు రిస్క్తో పాటుగా లైఫ్ లాంగ్ ఈ యొక్క బెనిఫిట్ చెల్లించడం జరుగుతుంది. పెన్షన్ రూపకంగా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళకు పై చదువుల కోసం కూడా ఇది పిల్లలకు కూడా చాలా ప్రయోజనకరంగా తీసుకోవడం మంచిది. ఇది జీవన్ ఉమాంగ్ పాలసీ. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు. ఎవరికైనా సరే పెన్షన్ సౌకర్యంగా ఉంటుంది. జనరల్గా మనం ఉదాహరణకు చెల్లింపు అయినట్టయితే యాభై సంవత్సరాల వరకు ముగిసేసరికి పాలసీదారుకి ముప్పై సంవత్సరాల వయసు తీసుకున్నప్పుడు ఇరవై సంవత్సరాల ప్రీమియం చెల్లింపు కాలంలో పాలసీ ప్రారంభమైన వయసు ముప్పై సంవత్సరాలు అయితే యాభై సంవత్సరం నుంచి యాభై సంవత్సరం నుంచి మనం వంద సంవత్సరాలు వచ్చిందాక బీమా మొత్తము plus finalisation bonus plus deference బోనస్గా మనం వాళ్ళకు చెల్లించడం జరుగుతుంది. ఎనిమిది బీమా మొత్తంలో ఎయిట్ పర్సెంట్ ప్రతి సంవత్సరం మనీ బ్యాక్ చెల్లించడానికి వంద తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు చెల్లించడం జరుగుతుంది. వంద సంవత్సరం పూర్తయిన తర్వాత వాళ్ళకు వచ్చే యొక్క బెనిఫిట్ కూడా మినిమం ఉదాహరణకు చెప్పినట్టయితే ఐదు లక్షల పాలసీ పదిహేను సంవత్సరాల ప్రీమియం కనుక తీసుకున్నట్టయితే ఇరవై ఐదు వేల నూట డెబ్బై రెండు రూపాయలు కనుక కంటిన్యూషన్గా ఉంటుంది. ప్రీమియం మనము పదిహేను ఇరవై సంవత్సరాల వరకు వచ్చినట్టయితే పదిహేను వేల నూట యాభై మూడు రూపాయలు, ఇరవై సంవత్సరాల టర్మ్ కాలం పరంగా తీసుకున్నట్టయితే పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయలు మూడు లక్షల పాలసీకి. ఇదే పన్నెండు వేల లక్షల యాభై వేలు తీసుకున్నట్టయితే లక్ష పదహారు సంవత్సరాల నుంచి లక్ష రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు, ఇరవై సంవత్సరాల వరకు అరవై తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది రూపాయలు, ఎయిట్ పర్సెంట్ గ్యారంటీ వచ్చేవి బోనస్లు ఇవి. ఇరవై సంవత్సరాల కాలం పరిమితి వారికి యాభై వేల నూట ఏడు వందల నలభై మూడు రూపాయలు, ముప్పై సంవత్సరాలు పూర్తిగా అయినకి నలభై వేల నూట డెబ్బై మూడు రూపాయలుగా ఈ విధంగా వాళ్ళకి ఎయిట్ పర్సెంట్ గ్యారెంటీతో వృద్ధులకి పెన్షన్ రూపంగా మనం ఎయిట్ పర్సెంట్ గ్యారెంటీతో వంద సంవత్సరాలు వచ్చిందాక రిస్క్తో పాటుగా సమస్యలు రిస్క్తో పాటుగా లైఫ్ లాంగ్ ఈ యొక్క బెనిఫిట్ చెల్లించడం జరుగుతుంది. పెన్షన్ రూపకంగా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళకు పై చదువుల కోసం కూడా ఇది పిల్లలకు కూడా చాలా ప్రయోజనకరంగా తీసుకోవడం మంచిది. ఆధార్ కార్డు కలిగిన అందరికీ ఈ యొక్క ఆధార్ స్తంభ ఈ యొక్క ఆధార్ స్తంభ పాలసీ అందుబాటులో కలదు. ఈ యొక్క పాలసీని ప్రతి ఒక్కరూ ఆధార్ కలిగిన ఆధార్ కార్డు కలిగిన ఆధార్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు అందరికీ అందుబాటులో కలదు. ఈ యొక్క పాలసీ వచ్చేసి ఈ పాలసీ వచ్చేసి ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రవేశ వయసు కనీస ప్రవేశ వయసు ఎనిమిది సంవత్సరాలు పూర్తి కావాలి. అదే పూర్తి కావాలి. అదే యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాల దాకా కనీస ప్రవేశ వయసు, గరిష్ట ప్రవేశ వయసు, గరిష్ట మెచ్యూరిటీ కూడా డెబ్బై సంవత్సరాలు పూర్తవుతుంది. కనీస కాలపరిమితి పది సంవత్సరాలు, గరిష్ట కాలపరిమితి ఇరవై ఇరవై సంవత్సరాలు. అయితే ఈ వ్యక్తికి కనుక మనం ప్రతి ఒక్కరికి పాలసీ ఇచ్చుకోవచ్చు. అయితే ఇప్పుడు ఒక వ్యక్తి పాలసీ ఐదు సంవత్సరాల లోపు మరణించినట్టయితే మనం డెత్ బెనిఫిట్కి కాలం మొత్తానికి చెల్లించబడుతుంది. పాలసీ పాలసీ ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మరణిస్తే death benefit plus loyal pension ఇవ్వడం జరుగుతుంది. డెత్ బీమా మొత్తం అనగా బేసిక్ బీమా నుంచి టూ వార్షిక రేట్లు ఏడు రెట్లు ఏడు రెట్లుగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ వ్యక్తి కనుక మనం మొత్తానికి కనీసం పెద్ద మొత్తానికి ఏడు డెబ్బై ఐదు వేల సమర్శుడు, గరిష్ట సమర్శుడు వచ్చేసి మూడు లక్షలు. అయితే ఈ వ్యక్తి ఎనిమిది సంవత్సరాలు ఉన్న వయ వయసుకి పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు. అదే వ్యక్తి ఇరవై సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి పదహారు వేల నూట ఐదు రూపాయలు. అదే యాభై ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తికి పదహారు వేల రెండు వందల పన్నెండు రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అదే ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న వయసు వయసు వ్యక్తి సంవత్సరానికి పదహారు వేల మూడు వందల ముప్పై ఐదు. అదే నలభై సంవత్సరాలు ఉన్న వ్యక్తి పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అదే నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి పదిహేను పదిహేను వేల నూట అరవై ఐదు రూపాయలు చెల్లించవలసి ఉంటుంది.
అదే యాభై సంవత్సరాల వ్యక్తి పదిహేడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు చెల్లించడం జరుగుతుంది. ఈ వ్యక్తికి మూడు సంవత్సరం మూడు లక్షల రిస్క్ బెనిఫిట్ ఉంటుంది. అయితే మరణం సంభవించినప్పుడు మాత్రం వాళ్ళకి పాలసీ కాలావధి నాటికి ఉండొచ్చు, వాడికి మెచ్యూరిటీ బీమా ప్లస్ లాయల్ డేట్స్ కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పాలసీని అందుబాటులో కలదు. కావాలంటే ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్క వారు ఆధార్ పురుషులు అందరికీ అందుబాటులో కలదు. ఈ పాలసీ ఆధార్ ఈ ఆధార్శీల పాలసీ స్త్రీ ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పాలసీ తీసుకునే అవైలబుల్ ఉంది, అంటే తీసుకోవచ్చు. ఈ యొక్క పాలసీ కనీస వయసు ప్రవేశ వయసు ఎనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు, కనీస పాలసీ వచ్చేసి డెబ్బై ఐదు సంవత్సరాల మెచ్యూరిటీ కాలము. అయితే ఈ యొక్క పాలసీ పది సంవత్సరాల కాలం నుంచి ఇరవై సంవత్సరాల కాలం వరకు తీసుకోవచ్చు. అయితే ఈ యొక్క పాలసీలో ఆధారశీల యొక్క పాలసీలో ఎనిమిది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల దాకా కాల పరిమితిలో ఎవరైనా తీసుకోవచ్చు. అయితే ఇంకొకటి వచ్చేసి ఎనిమిది సంవత్సరాల్లో ఉన్న వ్యక్తికి వచ్చినట్టయితే పన్నెండు పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల సంవత్సరానికి చెల్లించే ప్రీమియం అవుతుంది. అదే వ్యక్తి పదహారు పద్దెనిమిది సంవత్సరాల వయసుకి పదహారు వేల ఎనభై మూడు రూపాయలు, పదహారు వేల డెబ్బై నాలుగు రూపాయలు. అదే వ్యక్తి ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తికి పదహారు వేల నూట ఎనభై రూపాయలు. అదే నలభై ఐదు సంవత్సరాల వ్యక్తికి పదహారు వేల ఐదు వందల తొంభై ఆరు రూపాయలు. అదే నలభై ఐదు సంవత్సరాల వ్యక్తికి పదిహేడు వేల ఎనభై ఎనిమిది రూపాయలు. అదే యాభై ఐదు సంవత్సరాల వ్యక్తికి పద్దెనిమిది వేల ఎనభై ఐదు రూపాయలు చెల్లించడం జరుగుతుంది. ఈ విషయం ఈ యొక్క పాలసీని ఇయర్లీ కానీ, హాఫ్ ఇయర్లీ కానీ, క్వార్టర్లీ కానీ, మంత్లీగా తీసుకోవచ్చు. అయితే ఇయర్లీ కనుక తీసుకున్న వ్యక్తికి టూ పర్సెంట్ రిబేట్ రూపకంగా కంపెనీ చెల్లించడం జరుగుతుంది. అదే హాఫ్ ఇయర్లీ ఆరు నెలలకు ఒకసారి కాలపరిమితులు చెల్లించే వారికి వన్ పర్సెంట్ రిబేట్గా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పాలసీని రిస్క్ బెనిఫిట్ వచ్చేసి వన్ ఫైవ్ వన్ నూట ఎనిమిది రెండు రెట్లు లేకపోతే వార్షిక ప్రీమియంకు ఏడు రెట్లుగా చెల్లించడం తీసుకోవడం జరుగుతుంది చెల్లించడం జరుగుతుంది. అయితే మెచ్యూరిటీ రోజు మనం చెల్లించే యొక్క maturity bonus maturity plus sum assured plus బీమా మొత్తము plus loyal retention loyal retention plus accident benefit రైడర్తో కలిపి ఇవ్వడం జరుగుతుంది. అయితే యాక్సిడెంట్ బెనిఫిట్ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన వారికి పరమైన సౌకర్యం కూడా కలదు, ఆటో కవర్ కూడా కవలదు. మూడు సంవత్సరాలు ప్రీమియం చెల్లించిన తర్వాత ఆరు నెలలు ఆరు నెలలు, ఐదు సంవత్సరాలు పూర్తి తర్వాత రెండు సంవత్సరాలు ఉండును. ఈ యొక్క పాల ఈ యొక్క పాలసీని అవైలబుల్ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు. మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చేసి రెండు లక్షల నుంచి గరిష్ట బీమా వచ్చేసి మూడు సంవత్సరాల మూడు లక్షల వరకు ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. ఈ యొక్క పాలసీ ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళ కూడా సద్వినియోగం చేసుకుంటే బాగుంటుందని నా యొక్క ఆలోచన. తక్కువ ప్రీమియంతో ఎక్కువ రిస్క్ బెనిఫిట్ కలిగిన పాలసీ ఇది. అందరికీ నమస్కారం. నా పేరు సుంకరిశ్రీనివాస్ గౌడ్, గ్రామం బంగారుగడ్డ, మా నల్గొండ వన్ Lic ఏజెంటు. నేను జెడ్ఎం క్లబ్ మెంబరు. ఇప్పుడు ఆధార్ స్తంభం అనే పాలసీ శీల అనేది ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మహిళకు, ఆధార్ ఆధార్ కార్డు ఉన్న ప్రతి స్త్రీలకు అందుబాటులో, అందరికీ అందుబాటులో ఉన్న మంచి పాలసీ ఆధార్ శీల. ఈ యొక్క పాలసీని ఎవరైనా స్త్రీలు తీసుకోవచ్చు. మినిమం కనీస ప్రవేశ వయసు యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు, గరిష్ట మెచ్యూరిటీ మెచ్యూరిటీ వయసు వచ్చేసి డెబ్బై సంవత్సరాలు, కనీస కాల పరిమితి వచ్చి పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. అయితే ఈ వ్యక్తి మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చేసి డెబ్బై ఐదు వేల సమ్ అష్యూర్డ్ నుంచి రెండు లక్షల వరకు బీమాని తీసుకునే వెసులుబాటు కలదు. అయితే ఈ వ్యక్తి వచ్చేసినట్టయితే వాళ్ళకు మినిమం సంవత్సరానికి మూడు లక్షల పాలసీ మూడు లక్షల పాలసీ కనుక తీసుకున్నట్టయితే అతను చెల్లించే టర్ము మినిమం ఇరవై సంవత్సరాలు కనుక తీసుకుంటే పదహారు వేల ఎనభై మూడు రూపాయలుగా చెల్లించడం జరుగుతుంది. అతనికి వచ్చే మెచ్యూరిటీ కూడా మనం చెల్లించిన అమౌంట్కే ఉంటుంది. పిల్లల చదువుల కొరకై ఫ్యామిలీ ప్యాకేజ్ జీవన్ మీకు వచ్చేసి ఆధార్ శిల, ఆధార్ స్తంభం. తండ్రి వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు. ఈ పిల్లల ప్యాకేజీగా కూడా ఈ యొక్క పాలసీ తండ్రి తల్లి సహకారంతో కూడా ఈ యొక్క ప్యాకేజ్ రూపకంగా తీసుకోవచ్చు ఫ్యామిలీ ప్యాకేజీగా. అయితే ఉదాహరణకు తండ్రి ఒక పాలసీ ఆధార్ స్తంభం అని తల్లి యొక్క ఆధార్ ఆధార్ శీలాగా తీసుకున్నట్టయితే మినిమం ఒక పదిహేడు టర్ము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇట్లా ప్యాకేజీగా తీసుకున్నట్టయితే ఆ వ్యక్తి తండ్రికి మూడు లక్షల రూపాయలు చెల్లించినట్లయితే ఒక ప్రీమియం వచ్చేసి పదమూడు వేల అరవై ఆరు రూపాయలు పదమూడు వేల అరవై ఆరు రూపాయలు వచ్చేస్తుంది. అదే తల్లి వయసు కనుక ముప్పై మూడు లక్షల పాలసీ తీసుకున్నట్టయితే పన్నెండు వేల ఎనిమిది వందల ఆరు రూపాయలు చెల్లించడానికి వాళ్ళకి వచ్చే బెనిఫిట్ వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఇరవై సంవత్సరము పది లక్షల ఐదు వేలు.
రూపకంగా మనం చెల్లిస్తుంది. ఇద్దరికి కూడా బీమాగా ఉంటుంది. ఇద్దరికి, భర్తకు భార్యకు ఇద్దరికి మెచ్యూరిటీగా వచ్చే రూపంగా వాళ్ళకు ఆ రోజు ఇరవై ఒక లక్ష రూపాయలు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇద్దరికి పిల్లలకు భ భవిష్యత్తు కోసం తీసుకునే పాలసీ మంచి మంచి పాలసీ ఇది. ఎవరైనా పిల్లల భవిష్యత్తు కోసం తీసుకుంటే బాగుంటుందని మన ఆలోచన. మీకు ఇంక మరిన్ని విషయాలు కావాలంటే మా number nine double eight five four one three two five six. ఇది ఎయిట్ పర్సెంట్ లైఫ్ లాంగ్ గ్యారంటీగా మనీ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. జీరో నుంచి మనం తీసుకున్న తీసుకున్న పాలసీని కనుక జీవన ఉమాంగ పాలసీ ఇది. ఈ యొక్క పాలసీని ఎవరైనా తీసుకోవచ్చు. పెన్షన్ రూపంగా మనం రిటర్న్ తీసుకోవచ్చు. జీవన జీవ జీవితాంతం కూడా రిస్క్ బెనిఫిట్ కూడా ఉంటుంది. అయితే ఈ పాలసీ వచ్చేసి తొంభై రోజులు పూర్తి గని కనీస ప్రవేశ వయసు తొంభై రోజుల నుంచి యా తొంభై తొంభై రోజుల నుంచి ఉంటుంది. తొంభై ఉంటే కనీస బెనిఫిట్ వచ్చేసి సర్వైవల్ బెనిఫిట్ వచ్చి డెబ్బై సంవత్సరాలు. అయితే ఈ వ్యక్తి కనుక మినిమం నాలుగు రకాలుగా తీసుకోవచ్చు. పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై సంవత్సరాల టర్మ్లుగా ప్రీమియం చెల్లించే వ్యవధి కూడా తీసుకోవచ్చు. అయితే ఈ వ్యక్తి కనుక పదిహేను సంవత్సరాల ఏజ్ ఉన్న వారికి, అయితే మనం పదిహేను సంవత్సరాలు కనుక టర్మ్ తీసుకుంటే పదహారవ సంవత్సరం నుంచి కూడా లైఫ్ లాంగ్ మనం ఎయిట్ పర్సెంట్ గ్యారంటీగా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ సమస్య జనరల్గా జనరల్గా మనం వచ్చేసేసినట్టయితే ముప్పై సంవత్సరాల వయసున్న వ్యక్తి ముప్పై సంవత్సరాల వయసున్న వ్యక్తికి తీసుకున్నట్టయితే సర్వే సర్వే జనరల్గా వచ్చేసి పదిహేను సంవత్సరాల టర్మ్ తీసుకుంటే ఇరవై ఐదు వేల రూపాయలు కనుక మనం చెల్లించినట్టయితే లైఫ్ లాంగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎయిట్ పర్సెంట్ గ్యారంటీతో పాటుగా మనం కంటిన్యూషన్ ఇస్తున్నాం ఇస్తాం సమ్మర్ షూట్కి ఎయిటీ పర్సెంట్. ఇది అందరికీ అర్హులు. ఈ వ్యక్తి పన్నెండు సంవత్సరాల విద్య కోసం కానీ చదువులు పై చదువుల కోసం అవసరము. పన్నెండు సున్నా నుంచి పన్నెండు సంవత్సరాలు తండ్రి కానీ పాప కానీ పీడబ్ల్యూ రైడర్ ఇచ్చినట్టయితే ఇద్దరు కూడా ఇద్దరు కూడా వర్తి ఇద్దరు కూడా వర్తిస్తుంది. అయితే ఈ వ్యక్తి జీరో నుంచి తీసుకున్నట్టయితే తన అర్ధ సంవత్సరం కానీ, హాఫ్ సంవత్సరం కానీ, మూడు నెలలు కానీ, నెలసరిగా కూడా చెల్లించే కాల పరిమితులు ఉన్నాయి ఇందులో. అయితే ఈ వ్యక్తి ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలకు మెచ్యూరిటీ ఉంది. ఉదాహరణకు మనం తీసుకున్నట్టయితే సున్నా నుంచి వాళ్ళ యొక్క పాలసీకి రిస్క్ తీసుకుంటే మనము నాలుగు రకాలుగా బెనిఫిట్లు సమ్మర్షిప్లో five percent, ten percent, fifteen పర్సెంట్గా జీరో నాలుగు రకాల ఆప్షన్లో ఈ పాలసీని తీసుకోవచ్చు.
అయితే ఈ వ్యక్తి ఇయర్లీ కనుక మనం తీసుకున్నట్టయితే టూ పర్సెంట్ ట్యాబ్లర్ ప్రీమియంపై కూడా రిబేట్ యొక్క అవకాశం కూడా ఉంది. అయితే ఎగ్జాంపుల్ చెప్పినట్టయితే ఈ వ్యక్తి జీరో వ్యక్తి కనుక ఐదు లక్షల పాలసీ కనుక తీసుకుంటే మొదటి సంవత్సరం ఇరవై ఒక వెయ్యి రూపాయలు, రెండో సంవత్సరం ఇరవై వేల ఐదు వందల ఎనభై రూపాయలు చెల్లించినట్లయితే మొత్తం ప్రీమియం చెల్లించేది ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు అవుతుంది. పద్దెనిమిదో సంవత్సరం నుంచి లక్ష లక్ష రూపాయల లెక్కన మనం ఒక రిబేట్ పై చదువుల కోసం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ యొక్క చెల్లించిన అమౌంట్ పది లక్షల ఇరవై ఐదు వేలు ప్లస్ మొత్తంగా మొత్తం ప్రయోజనం అతనికి వచ్చే అమౌంట్ పదమూడు లక్షల ఇరవై ఐదు రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అయితే ఇంకొక రకంగా జీవన్ తరుణ్ పాలసీ కనుక తీసుకున్నట్టయితే అది కూడా గరిష్టంగా నాలుగు రకాల ఆప్షన్ ఉంది. అయితే నూట ఐదు సంవత్సరాలు తగ్గకుండా ట్యాక్సీలు పోని వీటితో ఏది ఎక్కువైతే అది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆప్షన్గా సార్ తీసుకుంటే ఇరవై సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు ప్రతి సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ లెక్కన ఇవ్వడం జరుగుతుంది. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై అట్లా కంటిన్యూషన్గా నాలుగు సంవత్సరాలు చెల్లిస్తున్నాము. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, మూడు, ఇరవై నాలుగు అయితే చదువుల కోసం. అయితే ఈ వ్యక్తికి మూడు నాలుగు రకాల ఆప్షన్లు తీసుకోవచ్చు. అయితే ఈ వ్యక్తికి బీమా ప్రీమియం ఎంత అవుతుందంటే సంవత్సరానికి ఆప్షన్ వన్లో తీసుకుంటే ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు. అదే మొత్తం చెల్లించే అమౌంట్ ఒక లక్ష డెబ్బై ఒక వెయ్యి మనం చెల్లించినట్టయితే ఐదు లక్షల ముప్పై ఒక్క ముప్పై వేల రూపాయలు ఇరవై ఐదో సంవత్సరం మనం ఆ యొక్క వ్యక్తికి చెల్లించవచ్చు. అయితే ఈ యొక్క పాలసీ అయితే ఇదే వ్యక్తి కనుక రెండు లక్షల రిస్క్ తీసుకున్నట్టయితే ఇప్పుడు లైఫ్ లాంగ్ వచ్చేసి పై చదువుల కోసం ఫిఫ్టీ పర్సెంట్గా తీసుకోవచ్చు. ఇంకో ఆప్షన్ పై చదువుల కోసం కాబట్టి. అయితే మనము ఇరవై సంవత్సరం నుంచి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన దాకా కూడా థర్టీ పర్సెంట్ లాగా కూడా మనం తీసుకోవచ్చు. ముప్పై వేల రూపాయల కన్నా ప్రతి సంవత్సరం తీసుకొని పోని కూడా మూడు లక్షల ఎనభై వేల రూపాయలు మనకు వచ్చేస్తుంది ఈ యొక్క బెనిఫిట్. ఇది జీవన్ ఉమాంగ్ పాలసీ. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు. ఎవరికైనా సరే పెన్షన్ సౌకర్యంగా ఉంటుంది. జనరల్గా మనం ఉదాహరణకు చెల్లింపు అయినట్టయితే యాభై సంవత్సరాల వరకు ముగిసేసరికి పాలసీదారుకి ముప్పై సంవత్సరాల వయసు తీసుకున్నప్పుడు ఇరవై సంవత్సరాల ప్రీమియం చెల్లింపు కాలంలో పాలసీ ప్రారంభమైన వయసు ముప్పై సంవత్సరాలు అయితే యాభై సంవత్సరం నుంచి యాభై సంవత్సరం నుంచి మనం వంద సంవత్సరాలు వచ్చిందాక బీమా మొత్తము plus finalisation bonus plus deference బోనస్గా మనం వాళ్ళకు చెల్లించడం జరుగుతుంది. ఎనిమిది బీమా మొత్తంలో ఎయిట్ పర్సెంట్ ప్రతి సంవత్సరం మనీ బ్యాక్ చెల్లించడానికి వంద తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు చెల్లించడం జరుగుతుంది. వంద సంవత్సరాలు పూర్తయిన తర్వాత వాళ్ళకు వచ్చే యొక్క బెనిఫిట్ కూడా మినిమం ఉదాహరణకు చెప్పినట్టయితే ఐదు లక్షల పాలసీ పదిహేను సంవత్సరాల ప్రీమియం కనుక తీసుకున్నట్టయితే ఇరవై ఐదు వేల నూట డెబ్బై రెండు రూపాయలు కనుక కంటిన్యూషన్గా ఉంటుంది. ప్రీమియం మనము పదిహేను ఇరవై సంవత్సరాల వరకు వచ్చేవరకు పదిహేను వేల నూట యాభై మూడు రూపాయలు, ఇరవై సంవత్సరాల టర్మ్ కాలం పరంగా తీసుకున్నట్టయితే పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయలు మూడు లక్షల పాలసీకి. ఇదే పన్నెండు వేల లక్షల యాభై వేలు తీసుకున్నట్టయితే లక్ష పదహారు సంవత్సరాల నుంచి లక్ష రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు, ఇరవై సంవత్సరాల వరకు అరవై తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది రూపాయలు, ఎయిట్ పర్సెంట్ గ్యారంటీ వచ్చేవి బోనస్లు ఇవి. ఇరవై సంవత్సరాల కాలం పరిమితి వారికి యాభై వేల నూట ఏడు వందల నలభై మూడు రూపాయలు, ముప్పై సంవత్సరాలు పూర్తిగా అయిన నలభై వేల నూట డెబ్బై మూడు రూపాయలుగా ఈ విధంగా వాళ్ళకి ఎయిట్ పర్సెంట్ గ్యారెంటీతో వృద్ధులకి పెన్షన్ రూపంగా మనం ఎయిట్ పర్సెంట్ గ్యారెంటీతో వంద సంవత్సరాలు వచ్చిందాక రిస్క్తో పాటుగా సంవత్సరం రిస్క్తో పాటుగా లైఫ్ లాంగ్ ఈ యొక్క బెనిఫిట్ చెల్లించడం జరుగుతుంది పెన్షన్ రూపకంగా. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళకు పై చదువుల కోసం కూడా ఇది పిల్లలకు కూడా చాలా ప్రయోజనకరంగా తీసుకోవడం మంచిది.